హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను వంకాయ బంగాళదుంప టమాటా కర్రీ చేస్తున్నా. అది ఎలా వండుతున్నానో చూసి మీరు కూడా నేర్చుకోండి. వంకాయలు ఎలా కొయ్యాలి సన్నగా. వంకాయలు బంగాళదుంప చెక్కు తీసి ఒక ఉప్పు నీటిలో నానబెట్టుకోండి. ఉప్పేసి ఒక గిన్నెలో ఒక 5 నిమిషాలు నానబెట్టండి. వాటికున్న మురికి అన్నీ పోతాయి. వంకాయ కూడా కండ్రెక్కదు ఉప్పేసి నానబెట్టిన తర్వాత. అలాగే 2 ఉల్లిపాయలు తీసుకొని 2 పచ్చిమిరకాయలు కోసి పక్కన పెట్టుకోండి. అన్నీ పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద బౌల్ పెట్టుకొని నూనె పోసుకోండి. రెండు గిన్నెలు నూనె పోసుకోండి. 2 ఎండుమిరగాయలు వేసి 2 ఎండుమిరగాయలు వేసి తాలింపు వేసుకోండి. నూనె హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత ఎండుమిరగాయలు 2 గిల్లేసుకొని తర్వాత తాలింపులు వేసేసుకొని అవి వేగంగానే మనం ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడా వెంటనే వేసేసుకోండి. అవి తాలింపులు కూడా వేగిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పక్కన కోసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయ కూడా వేసేసుకోండి. వేసుకొని బాగా తిప్పండి నూనెలో. బాగా తిప్పి కొద్దిగా పసుపు ఉప్పు వేసుకొని కాసేపు మూత పెట్టుకోండి. అవి త్వరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు. మూత పసుపు ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒక అర స్పూన్ ఏమో ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా తిప్పండి మళ్ళీ. ఇవి కూడా బాగా నూనెలో బాగా ఉల్లిపాయ బాగా మగ్గితే అంత రుచిగా ఉంటుంది కూర. ఉల్లిపాయ చాలా వరకు మగ్గిపోవాలి, బాగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత అప్పుడు వంకాయలు బంగాళదుంప కోసి వేసుకుందాం. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మనం మగ్గనిద్దాం ఫ్రెండ్స్. మగ్గిన తర్వాత చూపిస్తాను. అలా తిప్పేసి మూత పెట్టుకుందాం.
ఉల్లిపాయ బాగా తిప్పండి, బాగా తిప్పాలి ఉల్లిపాయ. అలా మగ్గిపోవాలి ఉల్లిపాయ నూనెలో. ఉల్లిపాయ మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం వంకాయ బంగాళదుంప పక్కన పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకుందాం. ఉప్పు నీటిలోంచి తీసి మళ్ళీ మంచినీళ్ళతో కడుక్కొని అవి ఆ ముక్కలు మళ్ళీ ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేయండి. మగ్గిపోయినాయి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పూర్తిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఆ వంకాయ ముక్కలు వేద్దాం. వంకాయ బంగాళదుంప రెండు కలిపి ఒకే నీటిలో వేసాను, అవి ఇందులో వేసుకుందాం. వంకాయ ఉప్పు నీటిలో బాగా ఒక 5 నిమిషాలు నానబెట్టండి. వాటికున్న మురికి కండ్రెక్కకుండా ఉంటాయి, మురికి అయిపోతాయి. మళ్ళీ మంచినీళ్ళతో ఒకసారి కడుక్కోండి. బంగాళదుంప కూడా వేసేసుకొని మళ్ళీ కాసేపు తిప్పండి. ఇప్పుడు కొద్దిగా అవి మగ్గాలంటే త్వరగా ఉప్పు వేసుకోండి. ఒక అర స్పూను ఉప్పు వేయండి, తర్వాత చూసుకొని వేసుకుందరు కానీ. ఉప్పేసి మళ్ళీ కలిపేసి ఒక పావు గంట మగ్గనిద్దాం. పూర్తిగా మగ్గిపోయిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. మూత పెట్టేస్తాను. ఇప్పుడు అవి ఎలా ఉన్నాయో చూద్దాం. ఈలోపు పక్కన టమాటాలు కూడా నీళ్ళల్లో వేసుకొని కాసేపు నానబెట్టాను. ఇప్పుడు అవి కోస్తాను. కోసేసి అవి కూడా సన్నగా తరుక్కొని మనం అవి మగ్గుతున్న దాంట్లో అవి బాగా పూర్తిగా వంకాయ బంగాళదుంప పూర్తిగా మగ్గిపోవాలి. అవి మగ్గిన తర్వాత అవి ఈ టమాటాలు తరిగిన టమాటాలు వేద్దాం. ఈలోపు కోసి పెట్టుకొని పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు వంకాయ మగ్గిందో లేదో చూసుకుందాం. అందులో కొద్దిగా చిన్న చిన్న ముక్క అల్లం వెల్లుల్లిపాయ కొద్దిగా చితక కొట్టుకొని వేసుకోండి. ఆ వంకాయ మగ్గిన దాంట్లో కొద్దిగా, ఎక్కువ కాదు, చిన్న చిటికెడు. పచ్చివాసన పోయిన తర్వాత బాగా మగ్గిపోవాలి. అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసాం కదా చిన్న ముక్క, అది కూడా బాగా మగ్గనివ్వండి. ఆ పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం టమాటా ముక్కలు వేసుకుందాం. వాసన పోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా ముక్కలు వేసేసుకుంటా. వేసి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఈ టమాటా త్వరగా మగ్గిపోద్ది, ఎందుకంటే ఫస్ట్ ఉప్పు వేసాం కదా, ఆ ఉప్పు ద్వారా టమాటా త్వరగా మగ్గిపోవటానికి నేను సన్నగా తరిగాను. 5 నిమిషాలు ఆగి చూద్దాం. పూర్తిగా మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇంకొద్దిగా కారం వేసేసుకుందాం. 2 స్పూన్లు కారం. వేసుకొని బాగా తిప్పండి. మళ్ళీ తిప్పి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఇప్పుడు మళ్ళీ అయిపోవచ్చింది. కొద్దిగా వాటర్ పోసి కాసేపు మగ్గనిద్దాం. ఒక 10 నిమిషాలు కొద్దిగా వాటర్ పోస్తే పూర్తిగా మగ్గిపోయిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్. కొద్దిగా అంటే కొద్దిగా చిన్న గ్లాసుడు వాటర్ పోసుకోండి. మనకి గ్రేవీగా గుజ్జుగా వచ్చేస్తుంది కూర.
ఉప్పు చూసుకొని ఉప్పు సరిపడా ఉందో లేదో చూసుకొని మూత పెట్టేసుకోండి. ఉప్పు సరిపోయింది నాకు బాగానే, మీరు చూసుకొని సరిపోతే వేసుకోండి. ఇప్పుడు బాగా మగ్గిందో లేదో చూసుకుందాం. మగ్గిపోతుంది ఫ్రెండ్స్, చూసారా ఎలా ఉందో. ఇప్పుడు మనం ఇంట్లో గరం మసాలా నేను నూరి పెట్టుకున్నది అయిపోయింది. గరం మసాలా ప్యాకెట్ తెప్పించి వేస్తున్నా ఫ్రెండ్స్. అది చూసి ఆ మసాలా వేసుకొని కొద్దిగా కలుపుకోండి. ఆచి మసాలా ప్యాకెట్ తెచ్చేస్తా, అది బాగుంటుంది, కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు బాగా తిప్పండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా దగ్గర పడిపోయింది. కొద్దిగా ఒక 5 నిమిషాల నుంచి స్టవ్ కట్టేద్దాం. ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఏం చెప్పలా స్టవ్.